ఈ వీడియో నేను ఎవరిని ఉద్దేశించి అయితే చేయడం లేదు, కొద్దిగా బాధేసి మరీ నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ చూసినా, నా బాధ ఏంటంటే ఒక సెలబ్రిటీని పట్టుకొని ఇతను విగ్గు పెట్టుకున్నాడు, ఇతను హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడి వాళ్ళ ఇమేజ్ దెబ్బతినేలా చేస్తున్నారు. ఇది చాలా తప్పని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే తను ఏ తప్పు చేయలేదు, అది జెనెటిక్ ఇష్యూ, జెనెటిక్ లోపం. మన పేరెంట్స్లో ఎలాగైతే బాల్నెస్ ఉందో అది జీన్స్లో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఏదో ఒక టైంలో మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం కొన్ని సందర్భాల్లో మెయింటైన్ చేసుకుంటూ వచ్చినా కూడా ఏదో ఒక స్టేజ్లో మనకు జెనెటిక్లో బాల్నెస్ ఉంది కాబట్టి తప్పకుండా కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఈ బాల్నెస్ రావడం అనేది ఖాయం, అది సృష్టి ధర్మము. కానీ ఒక సెలబ్రిటీని పట్టుకొని వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేసేలా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది, అది కొద్దిగా బాధ వేసింది. హెయిర్ని లుక్ని డిసైడ్ చేసేది హెయిరే. మనకి హెయిర్ లుక్ మంచిగా కనిపించాలని, వాళ్ళ పర్సనాలిటీ బాగుండాలని చెప్పి మనం వాళ్ళకి బాల్నెస్ ఉన్నప్పుడు విగ్గు పెట్టుకోవడం అండ్ ఇంకొక option, better option hair transplantation చేయించుకోవడం జరుగుతుంది. బట్ తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే ఓకే, మంచిగానే రిజల్ట్ వస్తుంది, హ్యాపీగానే ఉంటారు. కానీ ఎక్కువ బాల్నెస్, ఎక్కువ స్టేజ్లోకి మనం వెళ్ళిపోయినప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించినా కూడా న్యాచురల్ రిజల్ట్ రాకపోవచ్చు. ఎందుకంటే కొంతమందిని చూస్తున్నాం మనం, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఆల్రెడీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నారు, వాళ్ళకి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి మరీ పర్సనాలిటీ అంత బెటర్గా అయితే అనిపించదు అనమాట. కానీ కొంతమంది తక్కువ గ్రేడ్ ఉన్నప్పుడే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకొని ఏదైతే ఎగ్జిస్టింగ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మేనేజ్ చేస్తున్నారు. అంటే వాడే మెడిసిన్స్ కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, మేనేజ్ చేస్తున్నారు. మనకి ఎక్కువగా బాల్నెస్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే డిహెచ్టీని కంట్రోల్ చేసుకోవడానికి కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఏదో విధంగా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. అట్లా హీరోలు చాలామంది ఉన్నారు, హీరోలే కాదు ఇంకా పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా చాలామంది ఉన్నారు అనమాట. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని తీసుకొని వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారు. ఇట్లా నాకు బాధ వేసి ఈ వీడియో చూస్తున్నా, ఈ వీడియో తీయడం జరుగుతుంది. బట్టతల వచ్చి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకొని ఒకవేళ బట్టతల ఉండి విగ్గు పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళేం తప్పు చేసిన వాళ్ళు కాదు. ఇది మీరు గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. స్టేజ్ తర్వాత యంగర్లో మంచిగా కనిపిస్తాం, కొద్ది స్టేజ్ తర్వాత ఎవరైనా స్కిన్ ముడతలు పడుతుంది, వైట్ హెయిర్ వస్తుంది అండ్ బట్టతల వస్తుంది. కొద్ది స్టేజ్ తర్వాత తప్పకుండా ఇవి ఉంటాయి, వాళ్ళు యాక్సెప్ట్ చేయాల్సిందే. మన జీవితంలో ఇలాంటివి కామన్గా ఉంటాయి కాబట్టి యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇది దృష్టిలో పెట్టుకొని బిహేవ్ చేస్తే బాగుంటుంది. వాళ్ళు ఇప్పుడు యంగర్గా ఉన్నారు, మంచి హెయిర్ ఉంది, మంచి లుక్ ఉంది, ఇప్పుడు బాగుండొచ్చేమో కానీ కొద్ది స్టేజ్ ముసలిగా అయిన తర్వాత వాళ్ళకి హెయిర్ ఉండొచ్చేమో కానీ స్కిన్ మొత్తం ముడతలు పడిపోతుంది, వైట్ హెయిర్ వచ్చేస్తాయి. ఇవి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా బిహేవ్ చేస్తే బాగుంటుంది. నాకు చాలా బాధేసి వీడియో తీస్తున్నా తప్ప ఎవరిని ఉద్దేశించి అయితే తీయడం లేదు.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు మంచి డాక్టర్ని చూజ్ చేసుకొని మంచి టెక్నిక్తో మన దగ్గర బడ్జెట్ని బట్టి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అదే ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో మరీ ఎక్కువ రిజల్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేం. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే వాళ్ళు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. అన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు డిసిషన్ తీసుకోండి.